మా కాంట్రాక్ట్ ఇవ్వండి, మేము చూసుకుంటాం. ఎంత సింపుల్ సింపుల్ టెక్నిక్ కావాలి అంటే కాంట్రాక్ట్. సో మీరేం ఆలోచించకూడదు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రకృతిలో ఆయన ఒక వైల్డ్ లైఫ్ సైంటిస్ట్, ఆయన ఆయన చెప్పాడు, ఎక్కడి నుంచో ఒక డక్ అది ఆ ప్రాంతానికి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా ఈ నీళ్లు ఆపినప్పుడు ఆ నీళ్లు తీరానికి దగ్గర వస్తుంది కదా, ఆ టైంలో కరెక్ట్గా ఆ వన్ మంత్లో అక్కడున్న ఒక చిన్న చెట్టుల మీద తన ఎగ్స్ పెడతాయి. అవి వన్ మంత్ తర్వాత బయట వస్తే దూకితే స్ట్రేట్ వాటర్లో పడుతుంది. కానీ ఇప్పుడు వాటర్ లేదు, పాప ఆ డక్కి ఈ గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదనే విషయం తెలియదు. అంటే వైవిధ్యతను అర్థం చేసుకుంటే రైతు గురించి, మనం ఎన్నుకున్న ఎన్నుకునే నాయకుల గురించి, వాళ్ళు ఎందుకు హామీలు ఇచ్చి గవర్నమెంట్లో డబ్బు లేని పరిస్థితికి ఎందుకు వచ్చా దాని గురించి, పక్షుల గురించి, రైతుల గురించి కూడా అర్థం చేసుకుంటాం. మనకి ఆ సెన్సిటివిటీ ఉంటే. మొన్న మళ్ళీ ఆ బండిపూర్లో నైట్ ట్రాఫిక్ కావాలన్నారు, దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. వర్షం కదా, ఒక ఐదు నిమిషాలు ఆగింది, ఒక చెరువు పక్కన కూర్చున్నాం. అక్కడ ఒక కప్ప క్వాక్ క్వాక్ అనింది. నేను మాట్లాడి అది ఏంటది, అలా ఏమంటుంది అరుస్తుంది అని వీళ్ళని అడిగా. ప్రకాష్ నీకు వినిపిస్తుంది, ఇది వినపడిన వాళ్ళకి నేను ఎలా చెప్పాలి అని. అంటే అది ఈ టైంలో తన గర్ల్ ఫ్రెండ్ని పిలుస్తోంది, మీరు ఆ మధ్యలో రోడేసి వా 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 వెళ్తే ఇద్దరు కప్పలు మాట్లాడడానికి అడ్డుగా ఉన్నారా మనుషులు. ప్రకృతి గురించి, ఈ వైవిధ్యతను కాపాడుకోవాలి గురించి మనకి ఇలాంటి సూక్ష్మత లేకపోతే ఎలా అని. సో ఈ వైషమ్యాన్ని కానీ, ఈ పాలిటిక్స్ కానీ ఇవన్నిటిని మనం అర్థం చేసుకోవాలంటే మనం ఫస్ట్ సెన్సిటివ్ అవ్వాలి. మనకి ఎడ్యుకేషన్ కావాలి వచ్చే తరాలకి, యంగ్స్టర్స్కి, మా పిల్లలకి. Why is diversity important? ఎందుకంటే వీళ్ళు యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే మనం అంటున్నాం, వాళ్ళు యూనిఫామిటీ ఇన్ డైవర్సిటీ అనుకున్నారు. ఒకే చెడ్డీ వేసేస్తే అందరికీ, ఒకే భాష చెప్పేస్తే అందరికీ యూనిటీ ఇన్ డైవర్సిటీ యూనిఫామిటీ అనుకుంటారు. అది కాదు.
అది కాదు. ఒక కప్ప గురించి ఎందుకు ఆలోచించాలంటే ఈ యావత్ ప్రపంచం వికాసంలో, మనోవికాసంలో, ఈ నేచర్లో ఓ కప్ప బ్రతకడం ఎంత ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత మనిషికి కూడా ఉంది. All of us are equal, minority majority అనేది లేదు. కానీ వీళ్ళకి మెజారిటీ ఉంది. వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే మెజారిటీనే నిజమైతే మెజారిటీనే నిజమైతే ఈ దేశంలో నేషనల్ బర్డ్ కాకి అవ్వాలి, నెమిలి కాదు. నేషనల్ ఎనిమల్ ఆవు అవ్వాలి, టైగర్ కాదు. ఎందుకు నెమిలి? అందులో ఉన్న వైశిష్ట్యం. మన ప్రజాస్వామ్యం కూడా ఏం చెప్తుంది? మైనారిటీ అని ఒకటి ఉంటే మైనారిటీని మైనారిటీని కాపాడేది మెజారిటీ కర్తవ్యం, మెజారిటీ వాళ్ళ కర్తవ్యం. It is their duty. That means that is when we will hold on to this వైవిధ్యత. దేంతో రెండు పంచతంత్ర కథలు చెప్పి నా మాటను ఫినిష్ చేస్తా. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఈ దొంగలు, అజెండా ఉన్న దొంగలు బయట నుంచి వచ్చేవాళ్ళు. రెండోది మనల్ని అమ్మే దొంగలు మనలో ఉంటారు. మొదటి కథ ఏంటంటే ఈ పాము ఉంది కదా, మన మహాప్రభులా కొంచెం ముసలోడు అయ్యింది, అది వేటాడలేదు, it can't hunt. So అదేం చేస్తుందంటే ఈ కప్పలున్న సామ్రాజ్యం ఉంటుంది కదా, మనం ప్రజలున్న అక్కడ తెచ్చి పడుకుంటుంది, ఏం చేయదు అది. ఎందుకురా అంటే లేదు నేను వెజిటేరియన్ అయిపోయాను అంటే మనోడు చెప్పాడు కదా నాకు ఫ్యామిలీ లేదు, అన్నీ వదిలేసి వచ్చేసాను, అలా నేను ఉండి దేవుడు నాకు ఏదో దేవుడే నన్ను సృష్టించాడు అని క్రియేట్ చేసేస్తే హ్యాపీ. అలా ఉండంగానే పాపం ఇదేమవుతాయి కప్పలు, అరే ఏం చేయడంటాడు, ఒక రౌండ్ తీసుకెళ్తా అలా కూర్చో అంటే ఒక రౌండ్ అన్ని తీసుకెళ్తుంది. ఇంకో పాము మన అమెరికా వాడు ఉన్నాడు కదా ట్రంప్, ఇదే రైట్ వింగే కదా, ఆడు చూసి ఒరే నువ్వేంట్రా ఇంత హ్యాపీగా బ్రతుకుతున్నావు అంటే మాయ చేసేసాను, హ్యాపీగా గంతులేస్తున్నారు, ఒక్కొక్కడే మిస్ అవుతుంది వాళ్ళకి తెలియట్లేదు అన్నాడు. అలాగే చంపుతారు. ఇంకొకరు ఉన్నారు మన సౌత్ ఇండియాలో, వాళ్ళు లేరు కదా, వాళ్ళని ఇక్కడ తీసుకోలే వాళ్ళు ఉన్నారు. దానికి ఒక కథ ఉంది పంచతంత్రంలో. ఒక చిన్న బావి, బావిలో కప్పల సామ్రాజ్యం, హ్యాపీగా ఉన్నాయి అవి. ఆ కప్పలకు మాత్రమే ఆ బావి నుంచి బయట వచ్చి లోపల వచ్చే దారి తెలుసు. అందులో ఒక కప్పని మిగతా నాలుగు కప్పలు కొంచెం ఏడిపించాయి. ఆడికి జీవితంలో విరక్తి వచ్చేసింది, మీతో ఉండను నేను, ఇక్కడి నుంచి బయట వెళ్తానని ఆ దొంగ దారి ఉంది కదా అందులో బయట వెళ్ళాడు. బయట వెళ్తే ఈ పాము వస్తుంది అక్కడ.
ఆడికి ఒక ఐడియా వచ్చింది, ఒరే నువ్వు నన్ను తినొద్దు, మా దగ్గర కొన్ని బాగా భోజనాలు ఉన్నాయి, నేను తీసుకెళ్తాను అంటే ఓకే. వచ్చి ఆ దొంగదారిలో తీసుకొచ్చేసాడు ఆ పావుని. అది ఇలా ఉంటే దాని మీద హ్యాండ్ వేసి, ఏరా ఇప్పుడు చెప్పండి రా అని. ఒరే రే వద్దురా, రే నేను కాదు, ఆడిని తినేయి, వీడి మీద రైడ్ చేసేయి, వీడిని లోపలేసేయి, ఇప్పుడు ఎళ్ళంటే ఎందుకు వెళ్తానంటుంది ఇది. ఆ పరిస్థితి వీళ్ళిద్దరూ తీసుకొచ్చారు కదా, వాళ్ళకి అవుద్ది. కానీ ఈ కథల మూలంగా దొంగలెవరు, మనల్ని నమ్మేవాళ్ళు ఎవరు, ఇవన్నీ అర్థం చేసుకుంటూ వైషమ్యం సుడిలో డైవర్సిటీ ఉంది. కానీ ఇలాంటి సభలు, ఇలాంటి సంవాదాలు, ఇలాంటి స్ఫూర్తులతో let's fight. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.